నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. తముదారెరుగుట వేగపడమి దాలిమి విడుపు కలుగుటయులేని ప్రభుత్వము కలదే వారియందీ సుమానుషములో లొకడు పట్టి చూడంగలదే ఒకడు పట్టి చూడంగలదే అంటాడు. అంటే ఏమయ్యా, నువ్వు ఈ రాజ్యం అంతా ఎవరికి ఇవ్వాలని అనుకుంటున్నావు? దుర్యోధనుడికి, దుశ్శాసనుడికి, మిగిలినటువంటి తమ్ముళ్ళకి కట్టపెట్టాలని, కర్ణుడు శకుని పక్కన ఉండి మంత్రాంగం నెరపాలని నువ్వు కోరుకుంటున్నావు. కానీ నేనొక్క మాట చెప్తాను, బాగా ఆలోచించు. లోకంలో ఎక్కడైనా కూడా ఒక రాజ్యాన్ని పరిపాలన చెయ్యాలి, సమర్థతతో పరిపాలన చెయ్యాలి అంటే కొన్ని గుణములు ఉండాలి. ఆ గుణములు కలిగిన వాళ్ళైతే వాళ్ళ అధికారం శాశ్వతంగా నిలబడుతుంది తప్ప గుణములు లేకుండా కేవలము కుట్రల ద్వారా, కుతంత్రముల ద్వారా, వ్యూహముల ద్వారా రాజ్య సంపదని పొందామని అనుకున్నా అది శాశ్వతంగా నిలబడేది కాదు, జారిపోతుంది, పోతుంది అధికారం. అధికారం తిరుగు లేకుండా అలా నిలబడిపోతుంది. అలా నిలబడడానికి ప్రభువుకి కొన్ని లక్షణాలు ఉండాలి, కొన్ని ప్రధానమైన లక్షణములు ఉంటాయి. ఆ ప్రధాన లక్షణముల విషయంలో రాజీ ఉండదు, అవి ఉండి తీరవలసిందే, లేకపోతే అలవాటు చేసుకోవలసిందే. అవి ఉన్నాయా అన్నది ఎప్పుడైనా ఆలోచించావా? నేను వీళ్ళకి ఇచ్చేశాను, వీళ్ళకి ఇచ్చేశాను, రాజ్యమంతా వీళ్ళకు ఉండిపోవాలి, వీళ్ళకు ఉండిపోవాలి, ధర్మరాజుకు ఉండకూడదు ఉండకూడదు అంటున్నావు కదా. నేను నీకు కొన్ని గుణములు చెప్తా, ఆ గుణములు దుర్యోధను ఎందు, దుశ్శాసనుని ఎందు, కర్ణుని ఎందు, శకుని ఎందు ఉన్నాయా? ఉంటే వీళ్ళకుంటుంది రాజ్యం. వీళ్ళకి లేకుండా ధర్మరాజు, ధర్మరాజు యొక్క తమ్ముళ్ళ ఎందు ఉంటే వెళ్ళిపోతుంది రాజ్యం. నువ్వు పట్టు కూర్చుని ఏడిస్తే ఉంటుందా గుణములు వాళ్ళ ఎందు లేనప్పుడు? ఆ నాలుగు ఉన్నాయా? అప్పుడు కాదు, ఎప్పటికీ అంతే ఆ సిద్ధాంతం. అందుకు విదురుడు చెప్పిన మాటలకంత విలువ. అందులో ఆయన మొదట చెప్పింది ఏంటంటే తముతా మెరుగుట. ఎప్పుడైనా సరే ప్రభుత్వాన్ని నిర్వహించేటప్పుడు, రాజ్య పరిపాలన చేసేటప్పుడు మొదట ఉండవలసిన లక్షణమేది? తన గురించి తాను తెలిసినటువంటి వాడై ఉండాలి. ఇది చాలా పెద్ద మాట సుమండి. ఎందుకని అంటే లోకంలో ఆవు గురించి చెప్పండి ఏదో చెప్తారు, పనస చెట్టు గురించి చెప్పండి చెప్తారు, అరటి చెట్టు గురించి చెప్పండి చెప్తారు. మిమ్మల్ని నేను అకస్మాత్తుగా పిలిచి మీ బలమేమి బలహీనతేమి అని అడిగాను అనుకోండి, మీరు చెప్పలేరు. ఎందుకో తెలుసా? అసలు నా బలం ఏమిటి అన్నది ఎంత వయసు వచ్చినా ఇది నా బలం, ఈ విషయంలో నాకు సమర్థత ఉంది, నేను మొక్కవోని స్థితిలో నిలబడగలను అని తన బలం ఏమిటో తాను గుర్తిరిగి ఉండాలి. తన బలహీనత కూడా తనకి గుర్తిరిగి ఉండాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఈ బలహీనత తప్పుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి.
తప్పించుకునే ప్రయత్నం లేదనుకోండి, అది సాధ్యం అయ్యేది కాదనుకోండి, ఆ బలహీనత వల్ల ఎప్పటికైనా రాజ్యం పోతుందన్న విషయంలో కూడా స్థిరపడిపోయి ఉండాలి. అదేమిటండి అలా ఎలా ఉంటుంది అని మీరు అంటారేమో. నేను మీకు ఒక్క విషయం చెప్తాను, బాగా పట్టుకుంటారంటే రాజ్య పరిపాలన గురించి కదా మాట్లాడుతున్నాడు విదురుడు. నేను మీతో ఒక మాట చెప్తాను. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక రోజున ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాసనసభలో చర్చలు అవుతున్నాయి. చర్చ పూర్తి చేసిన తర్వాత ముఖ్యమంత్రి సభ ఆ రోజు పూర్తయిపోయింది, వెళ్ళిపోతున్నారు వరండాలో నడుస్తూ. చుట్టూ మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళున్నారు, వెళ్తున్నారు. నల్లపాటి వెంకటరామయ్య గారని ఆ రోజుల్లో ఆయన శాసనసభాపతి. శాసనసభాపతి అంటే అత్యంత కీలకమైన స్థానం అది. శాసనసభాపతి నల్లపాటి వెంకటరామయ్య గారు ఆ రోజుల్లో ఉన్నారు. ప్రకాశం పంతులు గారు ఇలా నడిచెడుతుంటే నల్లపాటి వెంకటరామయ్య గారు అలా వస్తున్నారు. ప్రకాశం పంతులు గారి మీద గౌరవం కొద్దీ ఆయన ఏం చేశారంటే చటుక్కున ఆగిపోయి కొంచెం అలా నిలబడిపోయారు. ప్రకాశం పంతులు గారు ఇలా దాటిపోతే మనం వెళ్ళిపోదాం, ఏదో ఆయన మీద గౌరవం కొద్దీ. ప్రకాశం పంతులు గారు అకస్మాత్తుగా ఆగి ఇలా వెనక్కి తిరిగి చూసి, వెంకటరామయ్య, నా ప్రభుత్వం పడిపోతే ప్రతిపక్షం వల్ల పడిపోదాయా, నీ వల్లే పడిపోతుంది అన్నారు. ఇవి నేను చెప్తున్నాను అనుకుంటున్నారేమో. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇంచుమించు 700 పేజీల పుస్తకం రాసుకున్నారు, నా జీవిత యాత్ర అని. చదివి తీరవలసిన పుస్తకం. ఆ నా జీవిత యాత్ర పుస్తకంలో ఆయన జీవితంలో చిట్ట చివరి ఘట్టాన్ని తెన్నేటి విశ్వనాథం గారు పూర్తి చేశారు. అందులో నాకు జ్ఞాపకం వచ్చి చెప్తున్న సందర్భం ఇది. వెంకట్రామయ్య, నా ప్రభుత్వం పడిపోతే ప్రతిపక్షానికి పడిపోదాయా, నీ వల్ల పడిపోతుంది అన్నారు. ఖచ్చితంగా అలాగే పడిపోయింది ఒకప్పుడు. ఎందుకు పడిపోయింది అంటే మరి బలహీనత తెలిసి మార్చద్దా అంటే అది కుదిరిన సందర్భం కాదు. ఇప్పుడు నేను ఆ రాజకీయాలన్నీ ఎందుకు మాట్లాడడం, అలా కుదరలేదు. శాసనసభాపతిని మార్చడం కుదరలా అప్పుడు. కానీ ఈ సభకు ఈ ప్రభుత్వమునందు విశ్వాసము లేదు అని ఒక అవిశ్వాస తీర్మానం, ఏదో మద్య నిషేధ విధానమునందు రామ్మూర్తి పంతులు గారి సంఘం ఇచ్చినటువంటి రామ్మూర్తి గారి సంఘం ఇచ్చినటువంటి సలహాలను అమలు చేయనందుకు ఈ ప్రభుత్వమునందు విశ్వాసము లేదు అని ఒక తీర్మానం. రెండు తీర్మానాలు ప్రతిపక్షం ప్రవేశపెట్టింది. మొదటిది ప్రవేశపెట్టారు శాసనసభాపతి, 7 ఓట్ల తేడాతో ప్రతిపక్షం ఓడిపోయింది. అంటే ప్రభుత్వం నిలబడింది కదా. వాళ్ళు అన్నారు రెండో తీర్మానం కూడా పెట్టండి అన్నారు. అంటే పాలకపక్షంలో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు లేచి అన్నారు, ప్రభుత్వమునందు విశ్వాసము లేదనే కదా మొదటి తీర్మానం, అది ఓడిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇంకో కారణానికి మళ్ళీ ప్రభుత్వం నందు విశ్వాసం లేదని రెండో తీర్మానం పెడతారా? పెట్టరగా, అయిపోయిందిగా, పెట్టకండి అన్నారు, దాన్ని ఒప్పుకోకండి అన్నారు శాసనసభాపతిని. ఆయన అన్నాడు, మొదటిది ఓడిపోయింది, రెండోది ఓడిపోతుందిగా, వాళ్ళ మాట కాదండం ఎందుకండి అని పెట్టారు. ఒక ఓటు తేడాతో ప్రతిపక్షం గెలిచింది, ప్రకాశం పంతులు గారి ప్రభుత్వం పడిపోయింది.
అంటే ఎక్కడ మెతకతనం అనవసరమో అక్కడ మెతకతనం చూపించి ఓ ప్రభుత్వం పడిపోవడానికి ఆయన కారణమయ్యాడు. ఇది ప్రకాశం పంతులు గారు ఎప్పుడు చెప్పారు? ప్రభుత్వం సుస్థిరంగా ఉండగా చెప్పారు. నా ప్రభుత్వం